బైబిల్ గ్రంథంలో అతి ప్రాముఖ్యమైన పదము మారు మనసు. మారు మనసు లేకుండా దేవుని రాజ్యము లేదా పరలోక రాజ్య ప్రవేశం లేదు. మారు మనసు అంటే రక్షణ కాదు. బైబిల్ గ్రంథంలో ప్రతి పదానికి స్పష్టమైన అర్థము ఉంది. రక్షణలోనికి ప్రవేశించటానికి ప్రారంభ అనుభవం మారు మనసు. రక్షణ అంటే నూతన జన్మ అనుభవం. అంటే మారు మనసుతో ప్రారంభమై వివిధ అనుభవాల ద్వారా నూతన జన్మ అనుభవంలోనికి రావటం. యేసు ప్రభువారు సువార్త ప్రారంభము మారు మనసు పొందవలెనని చెప్పుడుతోనే ప్రారంభమయ్యింది. బాప్తిస్మమిచ్చి యోహాను మారు మనసును ప్రకటించారు, శిష్యులు మారు మనసును ప్రకటించారు. మనమందరము మారు మనసు ప్రకటించాలని యేసు ప్రభువారు ఆజ్ఞాపించారు. పాత నిబంధన నుండి నూతన నిబంధన చివర ప్రకటన గ్రంథము వరకు మారు మనసు అనే పదం కనిపిస్తూనే ఉంటుంది. ఈ పదము మొత్తం బైబిల్లో దాదాపు 106 సార్లు, పాత నిబంధనలో 42 సార్లు, క్రొత్త నిబంధనలో 64 సార్లు ఉన్నట్లుగా చూడవచ్చు. మారు మనసు లేని ఎవరైనను నిజ క్రైస్తవ అనుభవంలో లేనట్లుగా తెలుసుకోవాలి. క్రైస్తవులకుండే ఆశ అయిన పరలోక రాజ్యము లేదా దేవుని రాజ్యము పొందుటకు మారు మనసు అవసరం. యేసు ప్రభువు నికోదేము అనే పరిసయ్యునితో నీవు నూతన జన్మ అనుభవం పొందితే కానీ దేవుని రాజ్యం చూడలేవు అని అన్నారు. అతడు పరిసయ్యుడు, యూదుల మత నాయకుడు. ప్రార్థనా అనుభవము, ఉపవాస ప్రార్థనలు, దశమ భాగాలు ఇస్తూ యూదా మతాచారాలను నిష్ఠతో పాటించే పరిసయ్యుడు. అయినను ప్రభు అతనితో నూతన జన్మ లేకుండా దేవుని రాజ్య ప్రవేశం లేదు అంటూ ఉన్నారు. నూతన జన్మ అనుభవానికి అవసరమైన ప్రారంభ అనుభవమే మారు మనస్సు. ధనవంతుడు బైబిల్లో చెడ్డవాడని చెప్పబడలేదు, కానీ అతడు పాతాళంలో బాధపడుటకు కారణము మారు మనసు లేకపోవుట అని పాతాళంలో గుర్తించినట్లు లూకా సువార్త 16:30లో చూడవచ్చు. సిలువపై ఉన్న దొంగ అప్పటి వరకు ఎన్నో ఘోర పాపాలు చేసిన, యేసు ప్రభువును సహితము నిందించిన, చివరిలో మారు మనసు పొందుటతో పరదైసు అంటే దేవుని రాజ్యంలో చేర్చబడ్డాడు. కావున మానవులమైన మనము ఎవరిమైనా, ఏ దేశంలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ స్థితి కలిగి ఉన్నా, ఎంత గొప్ప ప్రార్థనా పరులమైనా, దేవుని కోసం ఎంతో ప్రయాసపడుతున్నా, దేవుని పని కొరకు ఎంత సహాయం చేసినా, సంఘములో ఎంత ఘనత ఉన్నా, ఎంతోమందికి సహాయము దాన ధర్మాలు చేస్తూ ఉన్నా, మారు మనసు లేకపోతే పరలోక రాజ్యం లేదు. క్రైస్తవ జీవన గమ్యం పరలోక రాజ్యం. కాబట్టి పరలోక రాజ్య ప్రవేశం కావాలంటే నేడే మారు మనసు అనుభవం ద్వారా రక్షణలోనికి రావాలి.